V1 వార్తలకి స్వాగతం. నిత్యం శివనామ స్మరణ జరగాలి అని, అటువంటి అప్పుడు ఆ గృహంతో పాటు గ్రామం కూడా అభివృద్ధి బాటలో పయనిస్తుంది అని మహాదేవ్ మహారాజ్ అన్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలోని బండారుపల్లి గ్రామంలో నిర్వహించిన అఖండ శివనామ సప్తాహ కార్యక్రమంలో మహాదేవ్ మహారాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులు నిర్దేశించి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గ్రామాలలో శివనామ సప్తాహ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. ఇటువంటి కార్యక్రమాలను ప్రతి గ్రామంలోనూ నిర్వహించాలి అని అన్నారు. శివనామ స్మరణ ద్వారా గ్రామాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా రూపుదిద్దుకుంటాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు నాగనాథ్, కేంద్ర సహకార బ్యాంక్ డైరెక్టర్ గంగారెడ్డి, అన్నదాత నీల్ కంఠ్ పటేల్, గణేష్ రావు, పండిత్ రామ్, విఠల్ పటేల్, మారుతి పటేల్ తదితరులు పాల్గొన్నారు.
ದೇಶ ಎಲ್ಲ ಸುಖ ಶಾಂತಿದಲ್ಲಿ ಇರ್ಬೇಕಂತ, ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದಾಗಬೇಕಂತ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಇಕ್ಕರು. ಇದು ಅಖಂಡ ಶಿವನಾಮ ಸಪ್ತಾಹ ಅಂತೆ ಖಂಡ ಇಲ್ಲ, ಅಖಂಡ ಅಂತೆ ಶಿವನಾಮ ಸ್ಮರಣ ದಿನ ನಡಿಬೇಕಂತ, ಅದೇ ಎಲ್ಲ ಆಚಾರ ಮಾಡ್ಬೇಕಂತ. ಮತ್ತ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಎಲ್ಲಿ ನಡೀತದೋ ಆ ಗ್ರಾಮಗೂ ಅಲ್ಲಿದ್ದಿನ ಭಕ್ತರಿಗೆ ಎಲ್ಲರಿಗೆ ಒಳ್ಳೇದಾಗಲಿ ಅಂತ ಇದು ಪ್ರಾರಂಭ ಮಾಡ್ಯಾರು. ಇದು ಈ ಕಾರ್ಯಕ್ರಮದಿಂದ ಈ ಎಲ್ಲರಿಗೆ, ದೇಶ ಎಲ್ಲರಿಗೆ, ಈ ರಾಷ್ಟ್ರ ಎಲ್ಲರಿಗೆ, ಎಲ್ಲರ ಭಕ್ತರಿಗೆ, ಎಲ್ಲ ಜೀವಗಳಿಗೆ ಎಲ್ಲ ಒಳ್ಳೇದಾಗಲಿ ಅಂತ. ಹರ್ ಹರ್ మాతా కీ జై. ఈరోజు మరి ఇక్కడ అఖండ శివనామ సప్తాహ కార్యక్రమం జరుగుతున్నది. మరి ఈ శివనామ సప్తాహ కార్యక్రమము ఖండము లేకుండా అఖండముగా నిరంతరం శివనామ స్మరణ జరగాలి అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం 7 రోజుల కార్యక్రమం ఉంటుంది. 8 రోజు సమాప్తి కార్యక్రమం ఉంటుంది. మరి ఈ కార్యక్రమం ఎందుకోసం అంటే ఈ గ్రామము కానీ, ఈ రాష్ట్రము కానీ, ఈ దేశము కానీ, ఈ విశ్వము కానీ సుఖ సంతోషాలతోటి, పాడి పంటలతోటి, ఆరోగ్యముగా, ఆనందముగా అందరూ ప్రజలంతా సుఖ సంతోషాలుగా జీవించాలనే ఉద్దేశంతో ఔర్ శివానుగ్రహం కొరకు, లోక కళ్యాణం కోసం, ధర్మ ప్రచారణ కోసం, ధర్మ రక్షణ కోసం ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ప్రతిరోజు ఒక్కొక్కరి యొక్క సాధు సంతుల యొక్క, మహాత్ముల యొక్క అమృత వచనాలు, ప్రవచన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. సత్సంగం అంటే పరమాత్మను చేరాలి అంటే సత్సంగము అంటే భగవంతుని యొక్క జ్ఞాన యజ్ఞం అనేది ఉండాలి. కాబట్టి 7 రోజులు కూడా ఈ జ్ఞాన యజ్ఞ కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసి ఈ సప్తాహ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ గ్రామస్తులకు, ఈ భక్తులకు కూడా ఎల్లవేళలా మహాదేవుని ఆశీర్వాదం అనేది ఉండాలని కోరుతూ హర్ హర్ భారత్ మాతా కీ జై.